Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభునామములో మీకందరికీ వందనాలు తెలియపరుస్తున్నాం. మరి పాస్టర్ అమ్మ తేజ విషయంలో ఈరోజు కొన్ని మాటలను మాట్లాడాలి అని నేను ముందుకు వస్తున్నా. ఈ మాటలు నేను మాట్లాడకూడదని అనుకున్నా. అసలు అంత పెద్దల పరిస్థితి మనం ఎందుకు వెళ్ళాలి అని అనుకున్నా. కానీ నిన్నటి వీడియోలో ఒక పాస్టర్ గారు ఇలాంటి ఈ మీటింగ్స్ పెట్టే వాళ్ళ విషయంలో అమ్మ తేజ మొదలుకొని మరి ప్రవీణ్ అన్న వరకు, ప్రవీణ్ అన్న మొదలుకొని ఇతరుల సేవకుల వరకు కూడా వాళ్ళ అబద్ధ బోధకులు ఇవన్నీ ఏమంటారు ప్రవచనాలు ఇవన్నీ కూడా ఆ అబద్ధాలు ఒక ఏమంటారంటే గారడి విద్యను చూపిస్తూ ప్రజలను మోసపరుస్తున్నారంటూ మాట్లాడుతున్నటువంటి వీడియోను నేను చూడడం జరిగింది. అక్కడ నాకు కొంచెం మరి బాధలే బాధ వేయటం, కొంచెం బాధపడటం జరిగింది. ఎందుకంటే నేను అసలు వద్దనుకున్నా, మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకో చాలామంది సేవకులు ఉన్నారు, అవసరం లేదులే, నేను ఇంత సే చిన్న సేవకుని కదా, నాకు అంత అవసరం లేదు పెద్ద పెద్దల ఫోటోలు పెట్టి లేకపోతే పెద్ద పెద్దల వీడియోలను చూపిస్తూ మాట్లాడాల్సిన అవసరం లేదులే అనుకున్నా. కానీ బాధ అయితే లేచింది. ఎందుకంటే పాలకొల్లులో జరగకుండా, దేవుని పని జరగకుండా నిలిచిపోవటం. నేను వీడియోస్ చూస్తున్నప్పుడు చాలా సంతోషపడుతూ ఉంటా, దేవుడు నాకు అలాంటి పరిచర్య ఇస్తే బాగుంటుందని ప్రార్థన చేస్తూ ఉంటా కూడా, దేవుని కోసం కనిపెడుతుంటూ కూడా. కానీ మన పాలకొల్లులో జరిగినటువంటి కొన్ని చిన్న సంఘటనలు చూద్దాం. వాళ్ళు మాట్లాడుతున్న మాట,
అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి తరఫున ఈ వీడియో చూస్తున్నటువంటి వారికి పాలకొల్లు పట్టణం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దైవజనులు, ఆయా మండలాల నుంచి వచ్చినటువంటి ప్రజలందరి తరఫున మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మేమందరం కూడా అడబాల గార్డెన్ దగ్గరికి వచ్చాము. ఎందుకంటే అడబాల గార్డెన్ అధినేత రమణ గారితో మాట్లాడదాం అనే విషయంతో ఇక్కడికి రావడం జరిగింది. అయితే వారు అందుబాటులో లేరు. పాలకొల్లులో ప్రతి నెల మొదటి శుక్రవారం జరుగుతున్నటువంటి ఈ ప్రార్థనా కూడికల పేరట జరుగుతున్నటువంటి దాని విషయమై మన సోదరులు చిక్క విశాఖ గారు వారు వచ్చి ఇక్కడ ప్రతి నెల మరి ఆ మొదటి శుక్రవారం ప్రార్థన కూడికలు, వాగ్దానాలు, అభిషేక తైలాలు అనే పేరట మరి ఎంతో ఇబ్బందికరమైన సేవకులకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఇక్కడ కూడికలు ఏర్పాటు చేస్తారు.
ఇక్కడ ఏమంటున్నాడంటే సేవకులకు ఇబ్బంది కావలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పడం జరుగుతుంది.
అందరికీ ఒక విషయం సూటిగా ప్రశ్నిస్తున్నాం.
సేవకులకు ఇబ్బంది కావటం జరుగుతుంది అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఎందుకు సేవకులకు ఇబ్బంది అవుతుంది? అసలు మనం ఆలోచన చేయవలసిన మాట ఏంటంటే పరిచర్యలు అనేకములుగా ఉన్నాయి, అవునా? ఒక ఊరికి ఒకే త్రోవ ఉండదు, అనేక త్రోవలు ఉన్నాయి, అవునా? ఒక ఊరికి వెళ్ళాలంటే అనేక త్రోవలు. ఇప్పుడు కర్నూలుకి వెళ్తే గిన ఈ నుంచి డైరెక్ట్గా కర్నూలుకి వెళ్ళొచ్చు, రెండు గంటల జర్నీ. ఇంకొక త్రోవ కూడా ఉంది, ఈ నుంచి ఆత్మకూరుకి వెళ్ళి ఆత్మకూరు నుంచి కర్నూలుకి వెళ్ళొచ్చు, అదొక త్రోవ ఉంది కదా. అలాగే పరిచర్యలు అనేకములుగా ఉన్నాయని వాక్యం సెలవిస్తుంది కదా. మరి ఇలాగ ఎందుకు మాట్లాడుతున్నాడంటే అతన్ని మాట్లాడుతున్నాడు అని అంటే ఇలాంటి పరిచర్య లేకపోతే ఇలాంటి అద్భుతాలు లేకపోతే ఇలాంటి వరాలను కలిగినటువంటి ప్రతి ఒక్కరిని మాట్లాడుతున్నట్టే కదా. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు, ఇబ్బంది.
సోదరులు ఇక్కడ స్థానికంగా ఏదైనా ఆయన ఒక్కరికైనా స్థానికంగా ఇక్కడ పనిచేసి సేవ చేసి బాప్తిసం ఇచ్చి ఒక్క ఆత్మను రక్షించారా? ఇక్కడికి ఎవరైతే ప్రార్థనకు వస్తున్నారో ఆయా సంఘాలలో బాప్తిసం పొంది ఆయా సంఘాలకు వెళ్తున్నటువంటి వారు, మరి కొంతమంది హైందవ సోదరులు ఆ యొక్క ఆశపడి ఆశపడి కేవలం స్వస్థ వరాలు లేక ప్రవచనాలకు ఆశపడి ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితిని మేము అందరూ కూడా తెలుసుకోవాలని ప్రేమతో తెలియజేస్తాం.
స్వస్థత వరాలు మరియు పరిచర్య ఏమంటారు ప్రవచనాల విధానాలను ఆశపడి ఇక్కడికి వస్తున్నారని చెప్తున్నారు. స్వస్థత వరాలు బైబిల్లో లేవా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. ప్రవచనాలు బైబిల్లో లేవా అంటే ఖచ్చితంగా కూడా ఉన్నాయి. దా దాన్ని బట్టి దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా వాడుకోవటం జరుగుతుంది, అవునా? ఒక ఏమంటారంటే ఒక డ్రాయింగ్ వేసేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, వాడు ఏం చేస్తాడు? ఒక పెయింటింగ్ కొట్టేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, వాడు ఏం చేస్తాడు? అన్ని కలర్స్ ముందు పెట్టుకొని, అవునా, అన్ని కలర్స్ ముందు పెట్టుకొని ఏ కలర్ ఎప్పుడు వాడాలనో, అవుట్లైన్కి ఏ కలర్ వాడాలా, ఇన్లైన్కి ఏ కలర్ వాడాలా, లోపల ఇన్నర్స్లో ఏ కలర్ వాడాలనో ప్రతిదీ వానికి తెలుస్తుంది. అంటే సేవకులు మనము దేవుని చేతిలో వాడబడుతున్నటువంటి ఒక పనిముట్లలాగా ఉన్నాం. దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కలాగా దేవుడు వాడుకుంటున్నాడు. అందరినీ ఒకేలాగా వాడుకోడు, లేకపోతే అందరికీ ఒకే దర్శనము ఇవ్వడు. కాబట్టి ఈ దర్శనము లేని వారు, ఈ యొక్క ప్రవచనాల వరాలు లేనటువంటి వారు ఇవి అబద్ధమని చెప్తున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఇది అబద్ధం అని చెబుతూ మాట్లాడు. దానికి ఒత్తాసు పలికినటువంటి ఒక సహోదరుడు ఉన్నాడు, ఆయన మాట్లాడుతున్నాడు చూడండి.
ఏమండి, ఈ మధ్యన పాలకొల్లులో పాస్టర్లు అందరూ కూడా ఒక వ్యక్తిని తృణీకరించేశారంటే, రాయ్ రావడానికి వీల్లేదు, నువ్వు వచ్చావు మొత్తం గలిబిలి చేస్తున్నా, గారడీ చేస్తున్నా అంటే, ఓ ఇంకా వాళ్ళు వద్దంటే వీళ్ళు వాళ్ళు మా
గారడి చేస్తున్నాడంటే వద్దంటే మాట్లాడుతున్నాడు. గారడి గారడని బైబిల్ ఎక్కడైనా ఉందా? ప్రవచనము పేరు పెట్టి ప్రవచించి ప్రార్థన చేయాలని వాక్యంలో ఉంది కదా, పేరు పెట్టి పిలవాలని వాక్యంలో ఉంది కదా. మరి ఇది గారడి విద్యలు, గారడి సీమోలు గారడి విద్యలు చేసినట్లుగా వాక్యంలో ఉంది. కానీ ఇదంతా ఎందుకు అనంటే దేవుని సేవను ఆర్పివేయటానికి సైతాన్ గాడు చూస్తున్నాడు. దేవుని సేవ ఇంకా విస్తృతంగా జరగాలి, ఇలాంటి మీటింగ్స్ ఎన్నో పెట్టాలి. ఎందుకు అనంటే వీధి సువార్తల ద్వారా రక్షణ రాదు, కరపత్రిక సువార్త ద్వారా రక్షణ రాదు. ఏ దాని ద్వారా రక్షణ వస్తే చాలామంది చెప్పే ఒకే ఒక మాట, ఇదిగో పలానా ఊర్లో ఇట్లా కూడిక పెట్టారు, దేవుడు నాతో మాట్లాడాడు. అవునా? పలానా నంద్యాలలో ఇలా కూడిక పెట్టాడు, దేవుడు నాతో మాట్లాడు, నేను రక్షించబడ్డా. ఇలాంటి కూడికల ద్వారా ఖచ్చితంగా ఒకరు కాకపోయినా ఒకరన్నా ఖచ్చితంగా వినగలుగుతారు, రక్షణ పొందుకుంటారు. అంతేగాని షార్ట్ ఫిలింల మాదిరిగా ఏమంటారు, రోడ్డు మీద నిలబడి వాక్యం చెప్తే ఎవరు వింటారు ఇప్పుడు? ఇదంతా చాలా బాధాకరమైనటువంటి విషయం. అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకంగా మాట్లాడితే రాబోయే కాలమందును ఇహ సంబంధమైనను పర సంబంధమైన వారికి క్షమాపణ లేదని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. ఎందుకు ఈ విషయాన్ని మాట్లాడుతున్నంటే మాట్లాడకూడదని అనుకున్నా, కానీ చాలా బాధలేస్తుంది. ఎందుకంటే ఒక సహోదరుడు, అది మన మన ఇంటి పక్కనున్న వారైనా కావచ్చు, అతని ఇంటి పక్కన ఉన్న వారైనా కావచ్చు, కానీ ఎంత మాట్లాడుకున్నా, ఎంత తిట్టుకున్నా కూడా, ఎంత ప్రాంతాల భేదాలున్నా కూడా ఒక సేవకుడు ఒక సేవకుని ఎదిరించి మాట్లాడితే వాళ్ళు అనుకుంటున్నారు కదా, దేవుడు ఏమంటారు సైతాన్ని ఆపేసినామని కాదు, వాళ్ళే సైతాన్ యొక్క ముసుగులో ఉండి దేవుని పనిని ఆపేస్తూ ఉన్నారు, దేవుని పరిచర్యను ఆపేస్తున్నారు. చాలా మంది మీదికి దేవుని ఉగ్రత, దేవుని శాపము త్వరలో ఆనా ఆ రోజు ఎవరైతే అడ్డుకున్నారో త్వరలో వారి మీదికి రాబోతుంది. ఎందుకంటే ఇది పరిశుద్ధాత్మ పరిచర్య.
పరిశుద్ధాత్మ యొక్క పరిచర్యలో పరిశుద్ధాత్మ దేవుడు విస్తృతంగా వాడబడుతున్నప్పుడు ఖచ్చితంగా ఎవరైనా అడ్డుపడితే ఖచ్చితంగా వారి మీదకి ఏమొస్తుందంటే శ్రమ వస్తుంది. ఈరోజు నీ నోరు ఉందని మాట్లాడొచ్చు, నీ కళ్ళున్నాయని చూస్తుండొచ్చు, నీ కాళ్ళున్నాయని నడుస్తుండొచ్చు. రేపొద్దున నీ శరీరంలో ఏదో ఒకటి పడిపోకపోతే చూడండి, ఏదో ఒకటి పాస్టర్స్ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎందుకంటే ఇది చాలా నేను బాధపడిన విషయం. నేను అసలు నిన్నటి వరకు ఏమీ వదిలేద్దాంలే అనుకున్నా అసలు, కానీ ఇతడు మాట్లాడిన మాట ఎలాగుందంటే గారడి సీమోన్ లాగా గారడి విద్యలంటే చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాల్సిందిగా ప్రభు నామంలో తెలియపరుస్తూ ఈ మాటలు దేవుడు దీవించి ఆశ్రయించి బలపరచును.